హాయ్ అన్నలు, నమస్తే. మీరు చూస్తున్నారు Sri Venkateswara tractor YouTube channel. అయితే ఈరోజు మన ముందుకు వచ్చిన బండి Johndeere 5105 2022 model బండి. చూసుకోండి అన్న, బండి ముంగ టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. బండి వచ్చి అగ్రికల్చర్ ఉంది, సారీ, కమర్షియల్ ఉంది బండి. ముంగ డెక్సులు కొత్తవి పడ్డాయి. బండి బాడీకి బానట్లకు అట్లా పెయింట్ ఏం కాలేదు ఎక్కువ ఇక్కడ. మడిగట్లకైతే టచ్ అప్ అయింది, లైట్గా పెయింట్ పడ్డది. వెనక టైర్లు గ్రూప్ టైర్లు ఉంటాయి. మీరు వెనక సైడ్ చూసుకోండి, ఇండికేటర్లు ఆల్ ఓకే, అన్ని లైట్లు వస్తాయి, వర్క్ లైట్తో సహా అన్నీ వస్తాయి. చూసుకోండి, వెనక గ్రూప్ టైర్లు ఉన్నాయి. మడిగట్లకైతే లైట్గా పెయింట్ అయితే అయింది. Right side view. అన్న, 2022 మోడల్ ఇది. Johndeere 5105 40 HP బండి ఇది. బండి ధర 4,60,000 చెప్తున్నాం. బండి వచ్చి చూసుకుంటే బార్గెన్ చేసి తీసుకోవచ్చు. బండిపై ఫైనాన్స్ కూడా చేపించిస్తాము. మా లొకేషన్ వచ్చి కామారెడ్డి డిస్టిక్, మారుతి షోరూమ్ ఆపోజిట్లో ఉంటుంది మా షాపు. నచ్చిన వారు మా నెంబర్కి కాంటాక్ట్ కండి.